చేస్తాను అంటే బెదిరింపాడు, నువ్వు అట్లా ఇస్తేనే పూర్తి చేస్తానని.
హ్మ్.
అయిపోయింది కదా అప్పుడు. దానికి ఎవరిని తిడతా వచ్చారు వీళ్ళు?
అవును. హ్మ్.
గడ్కరీని వీళ్ళని తిడతా కూర్చున్నారు 18 నుంచి 19 దాకా.
హ్మ్.
ఇక అది సాధ్యం కాదు అని చెప్పేశారు.
హ్మ్.
మరి అదే jagan వచ్చాక ఏడాది తిరిగేటప్పటికి ఎట్టగట్టాడు అన్నాడు, చొక్కా పట్టుకుని కట్టించాడు.
హ్మ్.
అదేదో సోమా బిల్డర్స్ ఏదో అన్నారు అప్పుడు.
హ్మ్. హ్మ్. అవును.
కట్టాడుగా, ఆడే పూర్తి చేశాడుగా, పూర్తి చేసుకుని బిల్ తీసుకుపోయాడుగా.
హ్మ్. హ్మ్.
బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ మధ్యలో ఆగింది కదా అప్పుడు, అది కూడా ఇట్లాగే కదా, లీగల్ లిటిగేషన్స్, ఇదే పైసలు లిటిగేషనే కదా.
హ్మ్.
మరి jagan వచ్చాక పూర్తి చేయించాడు కదా.
హ్మ్.
అట్లాగే ఈ సింగపూర్ దాంది నిజంగా అది కనుక వాళ్ళు ఆ పెట్టిన షరతు ప్రకారం ఇంప్లిమెంట్ అయితే దగ్గర దగ్గరగా 2-3 వేల కోట్లు మనం నష్టపోవాల్సి వచ్చేది, వాడికి ఫ్రీగా ఇవ్వాల్సి వచ్చేది వేల కోట్లు.
హ్మ్.
ఎందుకు? ఆ షరతులో రాసి ఉన్నది కాబట్టి వాళ్ళు లీగల్గా వెళ్తే. jagan దాని మీద సిఐడి కేసు పెట్టారు కాబట్టి, సిట్ కేసు పెట్టి సిఐడి వాళ్ళు వెళ్ళి విచారించారు కాబట్టి ఆడు భయపడి క్లెయిమ్ చేయలే, ఆ ఆస్పెక్ట్ క్లెయిమ్ చేయలే.
హ్మ్.
లేకపోతే ఆడు క్లెయిమ్ చేసేవాడు, వీళ్ళు ఇచ్చేవాళ్ళు డబ్బులు, ఇవ్వాల్సి వచ్చేది.
హ్మ్.
ఇంటర్నేషనల్ కోర్టుకి వెళ్తే ఇవ్వాల్సి వస్తుంది, ఇంగ్లాండ్ కోర్టుకి వెళ్తే. వాడికి అరే నువ్వు ఇదిగో అవినీతి పరుడివి, నీ దేశంలో కూడా నీ మీద కేసు పెడతాం అని చెప్పారు వీళ్ళు. మా దేశంలో అవినీతి ఎట్ట చేస్తారు నువ్వని, అందుకనే ఆగిపోయాడు వాడు. దానికి సజీవ సాక్ష్యం ఈశ్వరన్, నిజాయితీ పరుడు అతను.
హ్మ్.
పోనీ తప్పుడు కేసులు పెట్టడానికి ఇండియా కాదుగా, సింగపూరేగా, కరెక్ట్ కేసే అని నేనే తేలిందిగా అతనికి సంబంధించి.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకా అతన్ని వెరిఫై చేస్తే చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింగపూరు దాన్ని ఏమంటారు, ఓ రకంగా పబ్లిక్ అక్కడ అవినీతిని అంగీకరించరు.
హ్మ్.
నాయకులు తెలివిగా ఆ దేశంలో అవినీతి చేయట్లా, వేరే దేశాలు అవినీతి చేస్తున్నారనడానికి సాక్ష్యం ఈశ్వరన్.
హ్మ్. హ్మ్.
ఈశ్వరన్ ఎంత మోసాం మనం, గొప్పోడు దేవుడు అనేసి.
హ్మ్. అవును. హ్మ్.
వాస్తవంగా సింగపూర్ ప్రభుత్వానికి నేను ఇంతకుముందు కూడా చెప్పినట్టు సింగపూరు గొప్ప పుడింగ్ ఏం కాదండి.